హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం వస్తుందండి. చూడండి, మన కోళ్ళ ఫారం దగ్గరికి వెళ్తున్న మార్నింగ్ నుంచి వర్షం తగ్గట్లేదు. మన కోళ్ళ ఫారంకి పోయి దానా వేయాలి ఇప్పుడు. సో అక్కడికి వెళ్తున్నా చూడండి, ఇక వర్షం ఎట్లా వస్తుంది చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? సో మన కోళ్ళ ఫారం దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో చూపిస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మార్నింగ్ నుంచి మన కోళ్ళకి మనం ఫుడ్ పెట్టలేదు. సో వెళ్తున్నా నేను, నడుచుకుంటూ వెళ్తున్నా మన ఫామ్ దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన కోళ్ళు మార్నింగ్ నుంచి మన కోసం వెయిట్ చేస్తున్నాయి పాపం, మన బుజ్జి కోనలు. సో ఇప్పుడైతే మన కోళ్ళకు ఫుడ్ పెడతామండి, ఇప్పుడు చూపిస్తాం మీకు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన కోళ్ళు ఎట్లున్నాయో, కనిపిస్తుందా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, వాటర్లో మొత్తం అయితే మొబైల్ తడిచిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బయట ఎట్లా వర్షం వస్తుందో కనిపిస్తుందా? చూడండి, అది మన ఇల్లు. చాలా వర్షం అంటే చాలా వర్షం వస్తుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మన కోళ్ళు అయితే మన కోసం చాలా వెయిట్ చేస్తున్నాయి, ఎందుకంటే మనం ఈ టైంకి డైలీ ఫుడ్ ఇవ్వాలి వాళ్ళకి. సో కనిపిస్తుందా ఫ్రెండ్స్, మన కోళ్ళు ఎట్లా ఎదురు చూస్తున్నాయి చూడండి. బయట అయితే చాలా అంటే చాలా వర్షం వస్తుందండి ఫ్రెండ్స్. చూడండి మన కోళ్ళు అయితే చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇగో ఎగ్స్కి వచ్చింది కూడా బయటకు వదలాలి మనం. బయటకు వదిలితే అవి తినడానికి వస్తాయి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటికి తినే టైం అయింది ఇప్పుడు, అందుకే బయటకు వస్తున్నాయి. ఇగో చూడండి గుడ్లు ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. షు షు. సో ఫ్రెండ్స్, ఇది మన సామ్రాజ్యం ఫ్రెండ్స్. మన కోళ్ళు అయితే చూడండి ఎట్లున్నాయో. షు షు. సో బయట అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్. మన కోళ్ళకైతే ఇప్పుడు మనం పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మొక్కజొన్నకి సంబంధించింది. చూడండి మొక్కజొన్నది మనం పిండి, ఇగో మొక్కజొన్నకి సంబంధించింది మనం ఎట్లా పట్టించినాం చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? సో ఇది డైలీ ఉదయం అండ్ సాయంత్రం రోజుకు 2 డబ్బాలు ఇస్తే ఫుల్ సరిపోద్ది ఫ్రెండ్స్. మొక్కజొన్నకు సంబంధించింది ఇది. మంచిగా పట్టి పెట్టిన చూడండి ఫ్రెండ్స్. దా కోకో, ఇది బాత్ ఫ్రెండ్స్. చూడండి మన కోళ్ళు ఎట్లా తినేస్తాయి ఇప్పుడు, కనిపిస్తుందా ఫ్రెండ్స్? కుట్టుకుంటున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
షు షు షు. ఇంకా మనం ఒకటి అనుకున్నప్పుడు ఇంకా మనం కష్టపడాలి ఫ్రెండ్స్, తప్పదు ఇంకా. ఎందుకంటే ఇంకా మనం కష్టపడాల్సిందే, మనం వెనక తిరిగి చూసుకోవద్దు ఫ్రెండ్స్. ఏదేమన్నా జరగని మధ్యలో ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, మధ్య మధ్యలో కోళ్ళు కూడా కొన్ని చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ మనకేం అర్థం కాదు కాబట్టి కొన్నింటి మీద మనకు కొన్ని కొన్ని తెలియదు కాబట్టి సో కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మన కోళ్ళు ఎట్లా తింటున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, పాపం నా కోసం వెయిట్ చేస్తున్నాయి ఫ్రెండ్స్ ఇంతసేపటి నుంచి. చూడండి ఎన్ని ఎట్లాగ పడి తింటున్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే ఫ్రెండ్స్ పెట్టాలి, కానీ మనం అందులో చాలా అంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి ఫ్రెండ్స్. అన్నిటిని మనం తట్టుకోవాలి. సో ఖచ్చితంగా మినిమం 2 years పడుతుంది ఫ్రెండ్స్. మనం డెవలప్ కావాలంటే మినిమం 2 years పడుతుంది. అదేది 1 month 2 monthలో అయ్యేది కాదు ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, సో హ్యాపీగా తినేస్తాయి ఫ్రెండ్స్. వాటర్ కూడా ఉన్నాయి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? వాటర్ కూడా ఉన్నాయి. సో ఇదైతే ఒకటి అయిపోయింది. మినిమం 2 years అయితే కష్టపడాలి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇగో వీటికి కూర్చోడానికి అని చెప్పి ఇగో పైన ఇట్లా కట్టలు కూడా కట్టినా ఫ్రెండ్స్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇగో పైన ఎట్లా కట్టినా చూడండి ఫ్రెండ్స్, మంచిగా నైట్ టైంలో మంచిగా కూర్చొని పడుకుంటాయి. సో ఇగో ఇలా కూడా ఒక కోడి మనకు పొదుపు కూర్చొని ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇందులో కూడా ఒకటి కూర్చొని ఉంది, చూపిస్తాం మీకు. సో ఇది బయటకు వచ్చింది ఫ్రెండ్స్, బయటకు వచ్చింది. ఇగో ఇందులో కూడా ఎగ్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. బయటకు వచ్చింది తినడానికి, మేత తినడానికి వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఒకటే విషయం చెప్పాలనుకున్నది ఏంటంటే బయట చాలా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. సో మన కోళ్ళు అయితే ఈ రోజు ఇంత ఉండొచ్చు, మనం ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం అనుకునే సాధిస్తాం ఫ్రెండ్స్. సరే మధ్యలో ఎన్నో ఆటంకాలు జరుగుతుంటాయి, మధ్య మధ్యలో కొన్ని కోళ్ళు చనిపోతూ ఉంటాయి. కోళ్ళు చనిపోయినంత మాత్రాన చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా, అసలు ఎట్లా అంటే ఒక కోడి చచ్చిపోయినా కూడా చాలా అంటే చాలా బాధ అనిపించి మనం ఏం సక్సెస్ కాలేమేమో ఇట్లా చనిపోతాయి అనుకుంటాం. చనిపోతాయి ఫ్రెండ్స్. అన్నీ ప్రతిదీ జరిగేది మనం ఒక అనుభవంలాగా తీసుకోవాలి. ప్రతిదీ ఒక అనుభవంలాగా తీసుకుంటేనే మనం ముందుకు వెళ్తాం ఫ్రెండ్స్. సో ఏదేమన్నా జరగని చూడండి ఫ్రెండ్స్, మన కోళ్ళు ఎట్లా తినేస్తున్నాయి కనిపిస్తుందా ఫ్రెండ్స్? సో ఏదేమన్నా జరగని, మంచి అయినా సరే చెడైనా సరే అన్నింటినీ మనం ఆస్వాదిస్తేనే రేపు మనం ఫ్యూచర్లో మనం అనుకున్న చేయగలుగుతాం ఫ్రెండ్స్. ఈరోజు నా దగ్గర 100 కోళ్ళే ఉండొచ్చు, ఏదో ఒక రోజు నేను అనుకున్నది అయితే సాధిస్తాను ఫ్రెండ్స్. సో కొంచెం మంచి చెడు అంతా చూసుకోవాలి. నాటుకోళ్ళు అంటే ఊరికనే కాదు ఫ్రెండ్స్, నాటుకోళ్ళు పెంచాలి అనుకుంటే చాలా అంటే చాలా పట్టుదల ఉండాలి. ఖచ్చితంగా చెప్తున్నా, రూపాయి కూడా ఆశించకుండా ఉంటేనే మనం ఇందులో సక్సెస్ అవ్వగలుగుతామని నేను అనుకుంటున్నా. నాకు నాటుకోళ్ళు పెంచడం అంటే నాకు ఇష్టం ఫ్రెండ్స్. నాకేందంటే అది నేను పెంచాలి, ఎందుకంటే నా వంతుగా నేను కొంత మేరకైనా సరే కొన్ని ఇయర్స్కైనా సరే నాటుకోళ్ళు అనేది మాత్రమే సామ్రాజ్యం నా దగ్గర ఉండాలి. దానికి సంబంధించిన దానికి నేను ఎంత దూరమైనా వెళ్ళడానికి నేను రెడీగా ఉన్నా. సో వాడికి మెడిసిన్ ఇవ్వడంలో కానీ ప్రతి ఒక్క కోడిని అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్. మనం చాలా అంటే చాలా అబ్జర్వ్ చేయాలి. అట్లా మనం ఒక్కొక్క కోడిని అబ్జర్వ్ చేస్తుంటేనే మన కోళ్ళ గురించి తెలుస్తుంటాయి ఫ్రెండ్స్. సో అట్లా అట్లా చేస్తుంటేనే తెలుస్తుంది. ఇది మొక్కజొన్నతోటి పట్టించింది ఫ్రెండ్స్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇగో మొక్కజొన్నతోటి పట్టించింది ఇది మొత్తం. సో ఇది ఇస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా అప్పుడప్పుడు నేను కొన్ని కూరగాయలు ఇస్తుంటాను, అన్నీ చేస్తుంటాను ఫ్రెండ్స్. ఏదేమైనా ఫ్రెండ్స్ ఇగో చూడండి, మన కోడి అయితే ఒకటి బయటకు వచ్చింది. పాపం ముజ్జుముండ ఇది బయటికి రావట్లేదు మరి ఎందుకో. సో ఫ్రెండ్స్ ఆ విషయం ఒకటే ఫ్రెండ్స్, మనం నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలంటే చాలా అంటే చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. నా యూట్యూబర్లకు నేను చెప్పేది, నా సబ్స్క్రైబర్లకు నేను చెప్పేది ఒకటే విషయం అండి. మీరు ఏదైనా నాటుకోళ్ళు ఫామ్ పెట్టాలనుకున్నా, మీకు ఆలోచన ఉన్నా, మీకు ఏది ఏమన్నా కావాలన్నా ఏదైనా సరే నేను మీకు ఖచ్చితంగా వివరిస్తాను అండి. కొంచెం నా వీలు చూసుకొని మీకు నేను ఖచ్చితంగా మీకు నేను అన్నీ చెప్తా. నేను మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. నా షెడ్కి వచ్చేసి అయితే దగ్గర దగ్గర 1.5 లక్షలు అయింది. సో ఇది 1.5 లక్షలు నేను ఎందుకు అంటే దీంట్లో కూడా నేను రెండు రకాలుగా ఆలోచించిన. కట్టెలతోటి పెట్టడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. షు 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 కట్టెలతోటి పెట్టడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో దానికి కూడా ఎంత అవుతుంది ఏంటిది అనేది కూడా అది కూడా ఎస్టిమేషన్ వేసిన. అది అట్లా ఎస్టిమేషన్ వేసుకున్న 35,000 40,000 దాకా వస్తుంది. 35,000 40,000 పెట్టుకున్నాం అనుకో ఫ్రెండ్స్, మనం అది కట్టెలతోటి మొత్తం అయిపోతుంది, మనం ఆల్రౌండ్ చేయొచ్చు ఫ్రెండ్స్. కానీ అది ఒక 2 years 3 years మాత్రమే ఉంటుంది. ఇది కనుక వేసుకుంటే కొంచెం మనకు లైఫ్ బాగుంటుంది అని చెప్పి నేను అట్లా ఆలోచించే దానికి డబుల్ అనుకో 80-90 వేలు చిల్లర చిల్లర మొత్తం కలిపి ఒక 1,20,000 1,30,000 అయినాయి ఫ్రెండ్స్. ఇక మొత్తం కోళ్ళకి వాటికి వీటికి మొత్తం 1,50,000ల్లో నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన. సో 1,50,000ల్లో ఇంకా నేను షెడ్కి ఇన్వెస్ట్ చేసిందే దగ్గర దగ్గర 1,10,000 ఉన్నది. కోళ్ళు మొత్తం 20-30 వేలల్లో మనం నాటుకోళ్ళు కాబట్టి ఊరూరు మొత్తం తిరిగి నేను షెడ్ కట్టక ముందే వాళ్ళ దగ్గర ఇన్ని వాళ్ళ దగ్గర ఇన్ని గుడ్లకు ఉన్నాయి మాత్రమే నేను చూసి వాళ్ళ దగ్గర నేను కేజీకి 500 అయినా 550 అయినా వాళ్ళ దగ్గర నేను తీసుకొని దాన్ని బట్టి ఇప్పుడు నేను గుడ్లు పెట్టించి వాటితోటి నేను పిల్లలు చేపించి నేను అట్లా మూవ్ ఆన్ కావాలని చెప్పి నేను అట్లా పెడుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను బయట నుంచి వెళ్ళి నాటుకోడి పిల్లలు అవి ఇవి అని చెప్పి చెప్తుంటారు, అవి మన దగ్గరికి వచ్చేసరికి అవి బతకవు ఉండవు. ఖచ్చితంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మన కోళ్ళ దగ్గర నుంచి మనకు వచ్చిన పిల్లలు వాటి తల్లి వెనుక ఉండి అవి వెనుక తిప్పుతుంటేనే ఆ కోళ్ళు అయితే చాలా బెనిఫిట్స్ పొందుతాయని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చాలా అంటే చాలా కష్టపడుతున్నా ఫ్రెండ్స్. అంటే కష్టం అంటే నేను ఇష్టంతో చేస్తున్న పనే, కానీ నేను దీని మీద చాలా అంటే చాలా ఎఫెక్ట్ పెడుతున్నా నేను. సో మీరు కూడా ఇట్లనే మీరు ఏదైనా నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే మీరు ఖచ్చితంగా మీరు. సో ఫ్రెండ్స్ చాలా అంటే చాలా కష్టపడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన షెడ్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది. బయట అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్. నేను ఇప్పటికీ లేట్ అయింది, నేను డైలీ 7, 7:30కి చేయాల్సింది. నాకు కొంచెం బయట పని ఉండడం వల్ల నేను బయటికి వెళ్ళిన. సో చూడండి ఫ్రెండ్స్, ఇగో బయట ఫుల్ అంటే ఫుల్ వర్షం వస్తుంది, కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి మన బొంద బావి కూడా నిండేటట్టు ఉన్నది. సో కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇగో చూడండి బయట ఎంత వర్షం వస్తుందో. సో చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి నేను మంచిగా ఇగో గ్రీన్ మ్యాట్ ఇట్లా కట్టేసుకున్నా అటు సైడ్ ఇటు సైడ్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇగో ఇగో చూడండి లోపల ఇప్పుడు మన కోళ్ళకు వెచ్చగా ఉంటుంది. సో మన కోళ్ళు అయితే ప్రశాంతంగా తినేస్తాయి ఫ్రెండ్స్. కనిపిస్తుందా ఫ్రెండ్స్? సో అందరు ఇప్పుడు ఫుల్ అంటే టాక్ ఉన్నది ఏంటిదంటే నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలి, నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలి, నాటుకోళ్ళ ఫామ్కి రేట్ ఎక్కువ ఉంటుంది, నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలి అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్. సో విషయం చెప్పేది ఏంటంటే నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలంటే మనం మినిమం 2 years 2.5 years ఖచ్చితంగా వెయిట్ చేయాలండి. మనకు అది రొటేషన్ కావాలన్నా చేయాలన్నా కూడా మినిమం అంత టైం పడుతుంది. ఇంకా బయలర్ కోళ్ళల్లో చూసుకుంటే అది 40 రోజులు, నాటుకోళ్ళది అట్లా కాదు. దీనికి డిమాండ్ అట్లనే ఉంటుంది, దీనికి కష్టం అట్లనే ఉంటుంది. ఏదన్నా అంటారు కదా కష్టం తగ్గట్టు ప్రతిఫలం అని చెప్పి. సో దీనికి మనకు చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. సో మన కోళ్ళు అయితే మీకు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పటికి నేను చాలా లేట్ చేసిన, నాకు అంటే నాకు కొంచెం ఫుడ్ లేట్ అయినా కూడా ఇంకా మనకు టెన్షన్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నదో. సో ఫ్రెండ్స్ ఇంకా నేను ఒక విషయానికి వచ్చేసి అయితే మన షెడ్ విషయానికి వచ్చినా సరే, మన కోళ్ళ విషయానికి వచ్చినా సరే, వాటికి మెడిసిన్ ఇవ్వాల్సిన విషయానికి వచ్చినా సరే మధ్యలో కొన్ని కొన్ని జరుగుతుంటాయి ఫ్రెండ్స్. కొన్ని అందులో కోళ్ళు మంచిగా ఉంటాయి, కొన్ని చెడ్డే ఉంటాయి, కొన్ని గుడ్లు తినే కోళ్ళు ఉంటాయి. సో అట్లే అన్నిటిని మనం ఒక్కొక్కటి పసిగడతా ఉండాలి. ఎందుకంటే మనం ఇప్పుడు మన ఆ పెట్టెలతోటే మన గుడ్లతోటే మనం పిల్లలు బయటికి తీపియాలనుకుంటున్నాం కాబట్టి సో మనం అవన్నీ గమనించాలి ఫ్రెండ్స్. మనం అవన్నీ గమనిస్తేనే మనకు రేపు లాభం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో అవన్నీ మనం చూస్తుండాలి. అవన్నీ చూసే చాలా జాగ్రత్తగా మనం వాటిని ఏ కోడి గుడ్లు తినేస్తున్నాయి ఏందనేది వాటికి సపరేట్ పెట్టడం, అట్లాంటి కొన్ని కొన్ని అన్నీ చూస్తుండాలి ఫ్రెండ్స్. మనం ఏదో పెట్టేసినాం ఇంకా అవి ఉంటాయిలే ఇక టైంకి ఫుడ్ పెట్టేద్దాంలే అట్లా కాదు ఫ్రెండ్స్. మనం ప్రతి కోడి మీద అవగాహన ఉండాలి. ఖచ్చితంగా మనం ప్రతి కోడిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మనం అట్లా చేస్తూ ఉన్నప్పుడే మనకు కోళ్ళ గురించి తెలుస్తాయి, ఏ కోడి ఎట్లా ఉంటుంది ఏందనేది మనకు తెలుస్తుంటాయి ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? ఇగో మన కోళ్ళు అయితే ఎట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పేది, నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే మాత్రం చాలా అంటే ముందు చూపుతోటి ఆలోచించి దీంట్లో పెట్టంగానే లాభం అయితే రాదు ఫ్రెండ్స్. అది మాత్రం మీరు బాగా అంటే బాగా గమనించాలి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. నా యూట్యూబర్లకు చెప్పేది, నా సబ్స్క్రైబర్లకు చెప్పేది అయితే ఒకటే విషయం అండి. మీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా షెడ్ విషయంలో కానీ కోళ్ళ విషయంలో కానీ, మీకు ఏదైనా కోళ్ళు కావాలన్నా నాటుకోళ్ళు కావాలన్నా కూడా నేను అరేంజ్ చేస్తాను ఫ్రెండ్స్. నాకు కాల్ చేయండి, కింద నేను నా నెంబర్ ఇస్తాను. మీకు నాటుకోళ్ళు కావాలన్నా, మీకు షెడ్ ప్లానింగ్ కావాలన్నా, ఎట్లా ఏం చేయాలి ఏంటిది అనేది నేను ఖచ్చితంగా అయితే మీకు గైడ్లైన్స్ ఇస్తాను ఫ్రెండ్స్. నేను 100కి 100% మీకు సపోర్ట్ చేస్తాను. నేను నా కొంచెం వీలుని బట్టి అయితే నేను మీతో ఖచ్చితంగా మాట్లాడతా ఫ్రెండ్స్. దయచేసి అయితే మీరైతే నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా ఆలోచించి పెట్టండి ఫ్రెండ్స్. సో మనం అందులో ఒక్కసారి దిగిన తర్వాత మనం వెనక్కి వెళితే ఇంకా మన పరువు పోద్ది, పెట్టిండు తీసేసిండు అట్లా ఇట్లా అని చెప్పి చాలా మాటలు అంటుంటారు. మనం సక్సెస్ కావాలంటే ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరి మాటలు పట్టించుకోవద్దు.
మనం చేసుకుంటూ వెళ్ళాలి. సో మధ్యలో ఎన్నో జరుగుతుంటాయి ఫ్రెండ్స్. మధ్యలో కోళ్ళు కొన్ని చనిపోవడం, కొన్ని ఊరికనే చనిపోవడం, కొన్ని కొన్ని ఉంటాయి. కొన్ని అట్లాంటివి జరుగుతున్నప్పుడు కూడా అవి చచ్చిపోయినప్పుడు అవి చూసినప్పుడు మనకు చాలా అంటే చాలా బాధ వేసి ఇంకా ఇందులో మనం చేయలేములే, అందరూ నాటుకోళ్ళ ఫామ్లో నాటుకోళ్ళు చచ్చిపోతాయి, ఊరికనే రోగం వస్తే అన్నీ అడ్డం పడిపోతాయి, అన్నీ చచ్చిపోతాయి అట్లా ఇట్లా అని చెప్తుంటారు ఫ్రెండ్స్. బయట బయట అంటే చాలా చోట్ల తిరిగేది వేరు, మనం ఒక దగ్గర పెట్టి మనం ఒక గ్రౌండ్లో వదిలేసేది అది వేరు ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ 100 కోళ్ళు టచ్ అప్ అయితే మన కోళ్ళకు మన కోళ్ళు మాత్రమే ఉంటాయి, అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తూనే ఉంటాను నేను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు దండం పెడతా ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మన కోళ్ళు అయితే ఎట్లున్నారో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మన దగ్గర ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే ఉంటాయి ఫ్రెండ్స్. అసిల్, సోనాలి ఇవి ఉండవు ఫ్రెండ్స్. ఇంకోటి మన దగ్గర కడక్నాథ్ అయితే ఉన్నాయి. కడక్నాథ్ అంటే అవి చాలా హెల్త్కి మంచిది, వాటికి కూడా రేట్ ఎక్కువ ఉంటుంది. అది కేజీ 800 రూపాయలు ఉంటాయి ఫ్రెండ్స్. సో వాటిని కూడా నేను కొంచెం డెవలప్ చేయాలని చెప్పి అవి కూడా నేను తెచ్చిపెట్టుకున్నా. సో మొన్న అయితే ఒక 4 పిల్లలు మన ఏమంటారు దాన్ని చీమకోళ్ళు కూడా తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇగో చిన్న పిల్లలు అవే ఫ్రెండ్స్, కనిపిస్తున్నారు లేదా మీకు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇగో ఇంక్యుబేటర్ కూడా మన దగ్గర ఉంది. అది ఎప్పుడు వాడాలో, ఏ టైంకి వాడాలో అది ఆ టైంకే వాడాలి ఫ్రెండ్స్. అది ఎప్పుడు వాడాలంటే మన కోళ్ళు గుడ్లు పెట్టి పొదగనప్పుడు, కొన్ని కొన్ని కోళ్ళు మధ్యలో లేచిపోయినప్పుడు ఆ గుడ్లు వేస్ట్ కాకుండా మనం అప్పుడు మాత్రమే దీన్ని యూజ్ చేయాలి. ఇక మిగతా టైంలో అన్నీ మనం పెట్టుకోవాల్సినంత అవసరం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా నెంబర్ వచ్చేసి అయితే 9505130517. ప్లీజ్ ఫ్రెండ్స్, ఆ యూట్యూబ్లో వచ్చేసి అయితే RKK poultry farm అని కొడితే మీకు వచ్చేస్తుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఖచ్చితంగా వాటిని చూసుకొని నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మీకు కాల్ చేసే అంత టైం ఉంటే, మీకు వీలుంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. నేను మీతో మాట్లాడతా, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను తెలియజేస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. సరే మరి ఫ్రెండ్స్ ఉంటా. బయట అయితే చాలా వర్షం వస్తుంది, నాకు బాగా ఆకలిగా ఉంది. పోయి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి అన్నం తినాలి friends. Please friends, bye friends, bye friends.